ముస్లిం మైనార్టీల పట్ల తెలుగుదేశం పార్టీ కపట ప్రేమను చూపెడుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి షేక్ సుభాని విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ ఆదివారం మండల కేంద్రమైన దుగ్గిరాలను మూర్తాజానగర్లో మీడియాతో మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల ఓటుకు తొలగిస్తున్న ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడు నేడు బీజేపీతో పొత్తు కోసం తహతహలాడటం అవకాశవాద రాజకీయాలకు పరాకాష్ఠని అన్నారు. తాను ఇమాములకు 10,000, మౌజన్లకు 5,000 రూపాయలు ఇచ్చానంటం విడ్డూరంగా ఉందని అన్నారు. మౌజన్లకు 3,000, ఇమాములకు 5,000 నుంచి 10,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం పెంచిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రాష్ట్రం ముస్లిం మైనార్టీలు జగన్ వెంటే ఉన్నారని తెలిపారు.
ముస్లిం మైనార్టీలపై తెలుగుదేశం పార్టీ కపట ప్రేమ ప్రదర్శిస్తుంది. ముస్లిం మైనార్టీల ఓట్ల కోసం చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే మోడీ గారికి పడుతుందని, మతతత్వ బీజేపీ బలపడుతుందని, ముస్లిం మైనార్టీల ఓట్లు హక్కు తొలగిస్తుందని ప్రచారం చేసిన చంద్రబాబు గారు నేడు బీజేపీతో పొత్తు కోసం ఇమాంలకు 10,000, మౌజన్లకు 5,000 ఇచ్చాననడం విడ్డూరంగా ఉంది. మౌజన్లకు 3,000 నుంచి 5,000, ఇమాంలకు 5,000 నుంచి 10,000 రూపాయలు చొప్పున గౌరవ వేతనం పెంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ 2,198 మసీదులు ఉన్నాయి. ఒక్కో మసీదులోని మౌజాం ఇమాంలకు ఏటా 1,90,000 చెల్లిస్తున్నారు. ఈ ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యమైంది.
వార్తలు.